S eight news కి స్వాగతం. డిసెంబర్ ముప్పై ఒకటిన షిరిడీలో జరిగిన పల్లకి సేవ కార్యక్రమంలో భాగంగా బెల్లంపల్లి షిరిడీ సాయిబాబా ఆలయం నుండి సుమారుగా మూడు వందల మందికి పైగా భక్తులు షిరిడీ చేరుకుని ఆటపాటలతో బాజా భజంత్రీల నడుమ బాబావారిని ఊరేగింపుగా పల్కినివార్ నుండి ఖండోబా ఆలయం మీదుగా సాయిబాబా వారి పల్లకితో షిరిడీ సాయిబాబా మందిరానికి చేరుకుని మొక్కులు తీర్చుకున్నారు. వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా షిరిడీ సాయిబాబా వారిని దర్శించుకున్నామని, రాబోయే నూతన సంవత్సరంలో అందరికీ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఆ బాబా వారి దీవెనలు ఎల్లవేళలా అందరికీ ఉండాలని కోరుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి షిరిడీ సాయిబాబా ఆలయ చైర్మన్ అవునూరి దుర్గయ్య, కమిటీ సభ్యులు కుప్పు స్వామి, ఎనగందుల దత్తు, శ్రీనివాసాచారి, నంది అన్వేష్, ఎనగందుల చరణ్, సాయిష్వ, అజయ్, మహిళా భక్తులు పాల్గొన్నారు.
జై సాయిరాం. బెల్లంపల్లి పట్టణం నుండి షిరిడి సాయి సేవా సమితి నుండి దాదాపుగా మూడు వందల మందితోని ఈరోజు షిరిడి రావడం జరిగింది. అంటే మేమందరం కూడా టెంపుల్ నుంచి స్వామివారి సేవ చేసుకోవడానికి వచ్చినాం. అయితే ఇలా ముఖ్య విశేషం ఏంటిదంటే, మొన్న జరిగిన మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో గడ్డం వినోద్ వెంకటస్వామి గారు గెలిస్తే షిరిడి వస్తామని చెప్పేసి మేము మొక్కుకోవడం జరిగింది. అదే క్రమంలో గడ్డం వినోద్ వెంకటస్వామి గారు ఇవాళ భారీ మేయర్తో గెలిచిన శుభ సందర్భంగా షిరిడి సాయినాథుని దర్శనం చేసుకొని ఆ మొక్కులు తీర్చుకోవడం వచ్చినాం. వినోద్ గారికి ఆ బాబా వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ.
ఓం శ్రీ సాయి సాయిరామ్. ఈరోజు స్వామివారి షిరిడి గ్రామంలో అత్యంత వైభవంగా బెల్లంపల్లి నుండి నుండి వచ్చినటువంటి శ్రీ షిరిడి సాయి సేవ సమితి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా పల్లకి సేవ కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి సంవత్సరం కూడా దత్త జయంతి అనంతరము స్వామివారి సన్నిధిలోకి మరి దాదాపుగా రెండు వందల నుండి మూడు వందల మంది భక్తులచే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరము మరి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ తేదీన ఆదివారం రోజున ఆంగ్ల సంవత్సరం చివరి రోజున మరి ఎంతో వైభవంగా షిరిడి సాయి సేవ సమితి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైనటువంటి పల్లకి సేవ కార్యక్రమం జరుగుతుంది. అలాగే రేపు స్వామివారి సన్నిధిలో సహస్రనామ పుష్పాభిషేకము మరియు రెండవ తారీఖున స్వామివారి సన్నిధిలో హోమ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమం శ్రీ షిరిడి సాయి సేవ సమితి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ఇదంతా ఎంతో గొప్ప అవకాశము మరియు ఇది భక్తులందరూ కూడా తమ అదృష్టంగా భావిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్నది. దీన్ని అందరూ కూడా ఎంతో ఆహ్వానించి స్వామివారి కృపచే ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ స్వామివారికి హృదయపూర్వక ధన్యవాదాలు.